ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినకాల సమయంలో మన వాక్య ధ్యానము హెబ్రీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఒకటి రెండు వచనాలు. పూర్వకాలమందు నానా సమయములలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. పూర్వకాలమందు దేవుడు ప్రవక్తలతో మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ఈ దినాల్లో తన కుమారుని ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు ప్రవక్తల కన్నా శ్రేష్ఠుడు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటుంది. రెండవ పేతురు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాల ప్రకారం మనం చూడగలిగినట్లయితే, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడును మనుష్యుని ఇచ్చను బట్టి కలుగలేదు, కానీ మనుష్యులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. ప్రవచనము ఎప్పుడు కూడా మనుషుని యొక్క ఇష్ట ప్రకారము కలుగలేదు, అది పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడటం వలన దేవుని మూలముగా కలిగింది అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ప్రవక్త అంటే దేవుని దగ్గర నుంచి దేవుడు ఏదైతే సమాచారాన్ని ప్రజలకు చెప్పమంటున్నాడో ఆ సమాచారాన్ని తీసుకొచ్చి ప్రజలకు చెప్పేవాడిని ప్రవక్త అని మనం చూడగలం. ప్రవచనాలు అప్పుడప్పుడు చెప్పలేదు, కానీ పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా దేవుని మూలముగా ప్రవక్తలు పలికేవారు అని దేవుని వాక్యము మనకు సెలవిస్తుంది. అయితే ఇప్పటి వరకు మాట్లాడినది ప్రవక్తలు, ఇప్పుడు కుమారుడు అయిన యేసుక్రీస్తు మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో ఆయనే ముఖాముఖిగా మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనం ప్రకారము సమస్తము కుమారుని ద్వారా దేవుడు బయలుపరచును అని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది.
యోహాను సువార్త పదహారో అధ్యాయం పదమూడో వచనం ప్రకారము, అయితే ఆయన అనగా సత్యస్వరూపు అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. పూర్వం ప్రవక్తల ద్వారా దేవుడు ప్రజలతో మాట్లాడినట్లుగా వర్తమాన కాలంలో సంఘంతో శరీరధారి అయిన వాక్యం సంపూర్ణంగా బయలుపరచబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కుమారుని ద్వారా పూర్తిగా బయలుపరచబడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం రెండో వచనంలో మనం చూడగలిగినట్లయితే, ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను. దేవుడు తన కుమారుణ్ణి సమస్తమునకు వారసుడిగా నియమింపబడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం రెండో వచనంలో మనం చూడగలిగినట్లయితే, ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనం ప్రకారము ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సు అని మనం చూస్తూ ఉంటున్నాం ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనం ప్రకారము ఆయన తత్వం యొక్క మూర్తిమత్వము అని మనము చూస్తూ ఉంటున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనం ప్రకారము తన మహత్తు గల మాటల చేత సమస్తమును నిర్వహించును అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనం ప్రకారము పాపము విషయమై తానే శుద్ధీకరణ చేసుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదో వచనం ప్రకారము ప్రభు చేసిన ప్రాయశ్చిత్తం శాశ్వతమైనది, ఆయన ఉన్నత లోకమందు మహామహుడు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. అయితే కేవలము దేవుని దగ్గర నుంచి వచ్చే సమాచారాన్ని మాత్రమే ప్రవక్తలు తెలియపరిచేవారు, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ద్వారా సమస్తము కూడా ప్రజలకు బయలుపరచబడినట్లుగా, ఆయన సమస్తానికి దేవుడు వారసునిగా మార్చినట్లుగా ప్రభు చేసిన ప్రాయశ్చిత్తం శాశ్వతమైనది అని మనము లేఖనాల ద్వారా మనము చూడగలిగినట్లయితే, మనం ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రవక్తల కన్నా శ్రేష్ఠుడు అని మనం చెప్పగలుగుతూ ఉన్నాం. అలాంటి యేసుక్రీస్తును మనము కలిగి ఉన్నందుకు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నిత్యము కూడా ఆయన్ని మనము ఘనపరిచి మహిమపరిచి దుముగాక.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G.
మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.